మనమంతా ఉదయం లేచిన వెంటనే చేసే మొదటి పని స్నానం. శరీర బరువు ఎంతున్నా శరీరం మాత్రం తేలిగ్గా ఉండాలంటే స్నానం ప్రతిరోజు తప్పనిసరిగా మారింది. ప్రతి ఇంట్లో వేడి నీళ్ళ కోసం రెండు రకాల గీజర్స్ అందరూ వాడుతున్నారు. ఒకటి గ్యాస్ సిలిండర్ది, రెండోది ఎలక్ట్రిక్. ఎలక్ట్రిక్ గీజర్ అంటే నీళ్లను స్టోరేజ్ చేసుకొని స్విచ్ ఆన్ చేసి కొన్ని నిమిషాల పాటు నీళ్లు హీట్ అయ్యింటే ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేసి వాడుకుంటున్నాం. చేస్తున్న పని మీద ఏకాగ్రతగా చేస్తే ఎలాంటి సమస్య ఉండదు. ఒక పని చేస్తూ ఇంకో దాని గురించి ఆలోచించేటప్పుడే అసలు సమస్య. ప్రస్తుతం భూగర్భ జలాలన్నీ కలుషితమై ప్రతి ఒక్కరూ నీళ్లు కొనుక్కొనే తాగే పరిస్థితి. అందులో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉండడం వలన ఎలక్ట్రికల్ గీజరు స్టోరేజ్ చేసి హీట్ చేసి వాడుకుంటున్నాం. ఆ స్టోరేజ్ చేసి చేసి ఆ ఉప్పు నీళ్ళు ఇలా స్టోరేజ్ అవ్వడం వల్ల సర్వీస్ కానీ మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ కానీ చాలా తొందరగా వచ్చేస్తున్నాయి. వెరీ సింపుల్ సార్, స్నానం చేసే బకెట్లో మనము అవసరం వచ్చినప్పుడే నీళ్లు పట్టుకొని వాడుకొని ఆ తర్వాత ఖాళీగా పెట్టేస్తాం. అయినా సరే బకెట్ అడుగు భాగాన పాల మీగడలాగా ఫ్లోరైడ్ మీగడ పేరుకొని పోయి ఉంటుంది. దాన్ని క్లీన్ చేయలేకపోతున్నాం సార్. ఎలక్ట్రికల్ గీజర్ అనేది ఒక క్లోజ్డ్ మెటీరియల్. మనం వాడే ఎలక్ట్రికల్ హీటర్ అది రాగిదైనా ఇత్తడిదైనా కంచుదైనా ఉప్పు నీళ్ళ దాటికి ఏదైనా రంగు మారిపోతుంది. గీజర్ ఒక లెక్క ఎలక్ట్రికల్ది సార్. ఎలక్ట్రికల్ గీజర్ అనేది అద్దెకు ఉన్న వాళ్ళైతే ఫిట్ చేసుకుంటే ఖాళీ చేసేటప్పుడు ఎప్పుడైనా తీసుకెళ్ళిపోవచ్చు. గ్యాస్ గీజర్ విషయానికి వస్తే ప్రతి ఇంట్లో రెండు మూడు బాత్రూమ్స్ ఉంటే అన్ని చోట్ల సిలిండర్ పెట్టుకోకుండా మేమేం చేసామంటే ఇంట్లో ప్లేస్ని బట్టి ఎక్కడో ఓ చోట సిలిండర్ పెట్టేసి అక్కడి నుంచి ప్రతి బాత్రూమ్కి గ్యాస్ పైప్ లైన్ చేసాము. వాడేది ఒక సిలిండరే, కానీ వేడి నీళ్ళ వాడకం అన్ని బాత్రూముల్లోన. ఎలక్ట్రిక్ గీజర్ అయితే వాటర్ హీటర్ లాగా స్విచ్ ఆన్ చేసి ఆగాలి, కానీ గ్యాస్ గీజర్ ట్యాప్ ఆన్ చేస్తే వేడి నీళ్ళు ఒక నిమిషానికి ట్యాంక్లో నీటి వేగాన్ని బట్టి ఆరు నుంచి ఏడు లీటర్ల వేడి నీళ్ళు వస్తున్నాయి. దీనికి స్విచ్ ఆన్ చేసి ఎదురు చూడడం, ఆఫ్ చేసే వాడుకోవడం అంటూ ఏమీ ఉండదు. దీనికి మెయింటెనెన్స్ ఏమొస్తుందంటే ఎవ్రీ త్రీ మంత్స్కి టార్చ్ లైట్కి వాడే ఎవ్రీడే సెల్స్ వేసుకుంటే సరిపోతుంది. అవే దీనికి వచ్చే మెయింటెనెన్స్. ఈ సెల్స్ ఎప్పుడు వేసుకోవాలి అని మనకెలా తెలుస్తుందంటే గీజర్ పని చేయకుండా ఆగిపోతే అవి తీసి పడేసి వేరే వేసుకుంటే సరిపోతుంది. చాలామంది వేడి నీళ్ళ కోసం ఏ గీజర్ కొనాలి అని ఆలోచిస్తుంటాం. అద్దెకున్న వాళ్ళైతే ఎలక్ట్రికల్ గీజర్ అయితే ఎక్కడ కావాలంటే అక్కడ ఫిట్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళిపోవచ్చు. అదే మాదిరిగా అదే అద్దె ఇల్లు అయినా సరే బాత్రూంలో స్థలం విశాలంగా ఉంటే కావాల్సిన సిలిండర్స్ ఉంటే గ్యాస్ గీజర్ కూడా ఫిట్ చేసుకోవచ్చు.
సొంత ఇల్లు ఉన్న వాళ్ళైతే గ్యాస్ పైప్ లైన్ చేయించుకుంటే ఇల్లు ఉన్నంతకాలం పైప్ లైన్ ఉంటుంది కాబట్టి గ్యాస్ గీజర్ అయినా ఫిట్ చేసుకోవచ్చు. సార్, నేను సమాచారం మాత్రమే ఇస్తున్నాను, మీకు ఏది సూటబులో అదే వేయించుకోండి. ఖర్చు విషయానికి వస్తే ఇంచుమించుగా రెండు ఒక్కటే. ఇక్కడ అవసరాన్ని గుర్తించండి. వెరీ సింపుల్ ఎగ్జాంపుల్ ఏమంటే సార్, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే గ్యాస్ గీజర్ అయితే ట్యాప్ ఆన్ చేస్తే వేడి నీళ్ళు వస్తాయి. అదే ఎలక్ట్రికల్ గీజర్ అయితే వాటి స్విచ్చెస్ ఐదు అడుగుల పైన ఉంటాయి. చిన్నపిల్లలకు అందుతాయో లేదో ఒకసారి మీరే ఆలోచించండి. గీజర్ కొనేటప్పుడు వీలైతే అది వాడుతున్న కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకోండి, లేదా షాప్లోకి వెళ్ళి గీజర్ ఏది బాగుంది అని అడిగితే అన్నీ బాగున్నాయని ఎవ్వరూ చెప్పరు. ఒకవేళ చెప్తే ఏది స్టాక్ ఉందో అదే మనకు అమ్ముతారు. సార్, స్కూల్కి వెళ్ళే పిల్లలు అందరూ బాగానే చదువుతున్నారు, కానీ the best student first prize ఒక్కరికే వస్తుంది. అలా ప్రతిదీ గీజరే, కానీ ఏది బాగా అమ్ముడుపోయింది, దేనికి కస్టమర్ ఫీడ్బ్యాక్ బాగుంది అనేది గుర్తించాలి. ఎవరైనా బాగుంది అని చెప్పలేకపోయినా బాగాలేదు అని చెప్పలేదంటే అది బాగున్నట్టే లెక్క.